బంగారయ్య శర్మ మీలాంటి వాళ్ళు ఉంటే ఆధ్యాత్మికంగా అన్ని ప్రజల విషయాలు చెప్తున్నారు. అలాగే చాగంటి కోటేశ్వరరావు గారు, గరికపాటి వారిని మేము వింటాం, ఎందుకంటే కాకినాడ నుంచి వచ్చారు వాళ్ళు.
సామవేదం వారు.
అవును, అంటే ముఖ్యంగా నేను కాకినాడ నుంచి వచ్చాను, వాళ్ళిద్దరు కూడా కాకినాడ నుంచి వచ్చారండి. కొద్దిగా మీ మాటల్లో వాళ్ళ గురించి వినాలందండి. అంటే ఏ విధంగా ధర్మాన్ని కాపాడుతున్నారని వాళ్ళిద్దరు ఎస్పెషల్.
ఇప్పుడు అనేకమైనటువంటి అంశాలు, అవేర్నెస్. ఒక మనిషి వాడంతట వాడు వినడానికి యూట్యూబ్లో కానీ, ఒక మనిషి వాడంతట వాడు వినడానికి ఒక స్పీచ్లో కానీ, ఒక భగవద్ విషయాన్ని కానీ వినేటటువంటి శ్రద్ధ కలిగించడం అంటే ఏంటి? మనిషి శరీరము, మనస్సు, వాక్కు అని మూడు ఉంటాయండి. ఈ మనస్సు అనేది సాఫ్ట్వేర్. ఈ సాఫ్ట్వేర్లో ఎప్పుడు వైరస్లు వస్తూ ఉంటాయి. వాళ్ళ ఉపన్యాసాలు నూటికి తొంభై శాతం యాంటీవైరస్ కింద బాడీలో పనిచేస్తాయి.
అది
వైరస్ల్ని తీసేస్తాయి. వాళ్ళు వచ్చి మీ ఇంట్లో కూర్చొని ఇది చేయక్కర్లేదు, రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయక్కర్లేదు, బయటికి వెళ్ళి వేరే ఏం చేయక్కర్లేదు. వాళ్ళు చెప్పేటటువంటి ఉపన్యాసాలు వైరస్కి యాంటీవైరస్ కింద పనిచేసి ధర్మాన్ని ఆచరణ,
యాంటీబాడీస్ అనమాట అండి, రోగ నిరోధక శక్తి అది.
రోగనిరోధక రెసిస్టెన్స్ రెసిస్టెన్స్ పెరుగుతుంది. కాబట్టి మనస్సుకి రోగాలు ఉంటాయి. మీకు శరీరం ఎంత బలంగా కనిపించినా, ఇప్పుడు నన్ను యాభై వేలు అప్పు అడగడానికి ఎవడో వస్తాడు, ఓ లక్ష రూపాయలు కోటి రూపాయలు అడగడానికి వస్తాడు అన్నప్పుడు దిట్టంగా కనిపించిన వాడు శరీరం పనిచేయదండి, మనసంతా వీక్ అయిపోయి ఉంటుంది, ట్రీట్మెంట్లో వణికిపోతాడు వాడు, భయపడిపోతాడు, రెస్ట్ ఉండదు, అన్రెస్ట్ అవుతాడు.
అవునండి.
అంటే మనస్సుకి కూడా వైరస్ ఉంటుంది. ఆ వైరస్ శరీరాన్ని సర్వనాశనం చేస్తుంది, మాట తడబడేట్టుగా చేస్తుంది. కాబట్టి ఆ వైరస్ నుంచి బయటికి రావాలి అంటే ఖచ్చితంగా ఖచ్చితంగా చాగంటి వారు, గరికపాటి వారు, సామవేదం షణ్ముఖ శర్మ గారు,
స్వామి ప్రత్యేకంగా మీరు చెప్తుంటే చాగంటి వారి యొక్క వాళ్ళ శైలి ఏంటి, మీకు ఏం అర్థమైందో ఒకసారి మీ ద్వారా తెలుసుకోండి. శైలి
చాగంటి వారిది, గరికపాటి వారిది, సామవేదం వారిది శైలి చెప్పాలి అంటే, చక్కగా ఒక స్త్రీ బ్రహ్మాండంగా అలంకరించుకొని నగలు భూషణాలు అన్నీ పెట్టుకొని ఓ ఫంక్షన్కి వెళ్తే ఎలా ఉంటుందో చాగంటి వారి ఉపన్యాసం అలా ఉంటుంది.
విశేషం ఏంటంటే ఆయన ఒక ఎఫ్సిఐ రిటైర్డ్ ఎంప్లాయీ. ఆయన ఎంప్లాయీ ఉండగానే స్టార్ట్ చేశారండి.
అవును అవును,
ఆయన ఆధ్యాత్మిక మొదటి నుంచి లేరు.
లేరు
అదే అందుకే ఆయన మీకు మీ ద్వారా తెలుసుకుందామని.
లే ఆధ్యాత్మికంగా లేరు అనేది చెప్పలేము.
అంటే పూజలు
చిన్ననాటి నుంచే వాళ్ళ తల్లిదండ్రులు భాగవతం, తాతగారు వాళ్ళందరూ భాగవతం చెప్పడం, భాగవతం చదవడం, ఈ లోపల లేనిది కొత్తగా రాదండి.
అదండి.
ఏదో జన్మాంతరంలో లోపల ఆ సాఫ్ట్వేర్ ఉంటేనే అది బయటకు వస్తుంది. కాబట్టి ఆ కుటుంబంలో ఆ సంస్కారం ఉంది. వాళ్ళ పితరులు పూర్వజులు పూర్వజులు చేసుకున్నటువంటి తపస్సు ఇక్కడి నుంచి, అంటే ప్రమిద మనకు కనిపించకపోవచ్చు, నూనె మనకు కనిపించకపోవచ్చు, ఒత్తి కనిపించకపోవచ్చు, ఒత్తి తాగేటటువంటి నూనె నెయ్యో కనిపించకపోవచ్చు.
అవునండి. ఆ యొక్క
కానీ ఒక్కసారి వెలిగిస్తే అంత దూరం ఉన్నవాడికి దీపం అయితే కనిపిస్తుంది. చీకటి ఉన్నా కూడా ఇది వెలిగించంగానే కనిపిస్తుంది. అట్లా ఆ కుటుంబంలో వెనక నుంచి చేసుకొచ్చినటువంటి తపస్సు యొక్క ఫలము, తపో జ్యోతి ఒక్క దగ్గర ప్రకటితమవుతుంది. అది చాగంటి కోటేశ్వరరావు గారి నుంచి, అలాగే మన బ్రహ్మశ్రీ గరికపాటి నరసింహారావు గారి దగ్గర నుంచి, అదే విధంగా మన సామవేదం షణ్ముఖ శర్మ గారు, ఇలా వద్దిపర్తి పద్మాకర్ గారు, బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు, ఇలాంటి వాళ్ళు అందరు ప్రవచనకర్తలు, బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారు, ఇలాంటి వాళ్ళందరి నుంచి కూడా మనకి బయటికి వస్తూ ఉంది. ఇందులో ఒక ప్రత్యేకత ఉందండి. ఈ మొత్తములో కూడా అనూచానమైనటువంటి సంప్రదాయం ఉంది.
అనూజాల సాంప్రదాయం.
అనూచానమైన సంప్రదాయము. దాయ అంటే దారం అండి. అంటే వెనక నుంచి ముందరికి మీకు బ్రహ్మోత్సవాలు ఉత్సవాలు జరిగేటప్పుడు ఆ మూలమూర్తి నుంచి ఓ దారం కట్టుకొని తీసుకొచ్చి ఈ ఉత్సవమూర్తికి కడతారు. అట్లా కుటుంబంలో ఉండేటటువంటి ఆ జెనెటిక్ సిస్టమ్ తోటి క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఆ దాయ, ఆ దారం అనేటటువంటిది ముందరకు వస్తుంది. ఏ ప్రవచనకర్తను తీసుకున్నా అది వెనక నుంచి ఎలా పాకుతూ వస్తున్నటువంటి మహత్తరమైనటువంటి గంగ, అవిచ్ఛిన్న జ్ఞాన గంగ. కాబట్టి అలా అదే మనం వీరిని తీసుకున్నాం, గరికపాటి వారిని. వారు ఎలా ఉంటుందంటే చక్కగా గుడికి గుడికి వెళ్ళేటప్పుడు స్త్రీ అలంకారం చేసుకొని, షణ్ముఖ శర్మ గారి ఉపన్యాసం ఎలా ఉంటుందయ్యా అంటే ఇంట్లో నిత్యకృత్యం చేసుకొని చక్కగా మడిగట్టుకొని దేవతారార్చన చేసుకొని దేవతలకి నివేదన చేసి దేవతార్చన చేసేటువంటి స్త్రీ ఎలా ఉంటుందో వారి ఉపన్యాసం అలా ఉంటుంది. ఈ ముగ్గురు మూడు విభిన్నం. ఈ మూడు కోణాలు ఈరోజు సమాజానికి అవసరం. ఈ మూడు కోణాలని చాలా చక్కగా ఆవిష్కరిస్తూ ఉన్నారు ముగ్గురు. కాబట్టి ఈ తెలుగునాడు చే తెలుగునాడు చేసుకున్నటువంటి అదృష్టము ఆ ముగ్గురు ఏకకాలంలో మనందరికీ చక్కగా చెప్పడం. వీళ్ళకి ఆదర్శప్రాయులైనటువంటి వారు బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, మహానుభావులు, పెద్దలు. అలాగే ఇంకా ఈ ముగ్గురితో పాటు అనేక మంది తర్వాత తరం ఉపన్యాసకులు కూడా, వద్దిపర్తి వారు అయితేనేంటి, బాచంపల్లి, ఇట్లా అనేక మంది అండి, కుప్పా విశ్వనాథ్ శాస్త్రి గారు అయితేనేంటి, ఇలా అనేక మంది ప్రవచనకర్తలు, అనేక మంది కవులు, అనేక మంది అవధానులు, మహానుభావులు ఈ తెలుగునాట సంప్రదాయంగా తయారై వస్తున్నారు. తెలుగు ధనాన్ని కాపాడేటటువంటి వారు వారు. మా జొన్నవిత్తుల రామ రామలింగేశ్వరరావు గారు, ధూళిపాల మహాదేవమణి గారు ఎలాంటి కవులండి. ఇవాళ ఉన్న పెద్దలు శలాక రఘునాథ శర్మ గారు ఎంతటి పండితులు. మొన్న మధ్య కాలంలోనే మా గురువు గారిని కోల్పోయాను నేను, బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గారు. అలాంటి వాళ్ళు, వాళ్ళు ఎలా మాట్లాడతారు, వాళ్ళ పద్ధతి ఏమిటి, గొప్పతనం ఏమిటి. కాబట్టి ఇవన్నీ సంప్రదాయం ఏమిటి, ఒక జగద్గురు పీఠము.
దక్షిణామ్నాయ శ్రీ శృంగేరి శారదాపీఠము వేల సంవత్సరాలుగా గురువుగా ఉంటూ ధర్మాన్ని ఈ నాలుగు రాష్ట్రాల్లో, ఆంధ్ర, ద్రవిడ, కర్ణాటక, కేరళ, ఇవాళ తెలంగాణ, అన్ని రాష్ట్రాల్లోనూ విశేషంగా కాపాడుతూ వస్తున్నారు. కాబట్టి అలాంటి గురు సంప్రదాయం ఉన్న వాళ్ళందరూ ఈ ప్రవచనకర్తలుగా.